ఒక కొత్త విషయం అంటే బైబిల్లోనే ఉంది. భూమిలో ఎలాగైతే రహస్యముగా గుప్తమై ఉన్నావో ఆ గుప్తమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయం అందులో ఉంది. కానీ దాన్ని బయటకు తీసుకొచ్చిన వాడు కదండి నిజంగా శాస్త్రవేత్తని వాడి పేరు ముందు రాస్తున్నారు. ఇదిగో ఈ విషయాన్ని మొట్టమొదట కనుగొన్నది పలానా శాస్త్రవేత్త. ఇదిగో యాపిల్ పండు అందరూ చూస్తున్నారు, ఒక చెట్టు చూస్తున్నారు, చెట్టును అందరూ చూస్తున్నారు, చెట్టు అందరూ చూస్తున్నారు, చెట్టును చూడలోనే ఎవరు లేరు. చెట్టు మీద నుంచి కాయ రాలిపోతుంది అన్న సంగతి అందరికీ తెలుసు, అవునా? చెట్టు మీద నుంచి కాయ రాలిపోవడం ఎన్నో సంవత్సరాల నుంచి మన పూర్వీకులు చూశారు, మనము చూసాము, అందరం చూసాం. కానీ ఒక వ్యక్తి మాత్రం అలా చూడలేదు, అలా చూడలేదు. ఎలా చూశాడు? చెట్టు మీద నుంచి కాయ రాలిపోవడం చూసి భూమికి ఆకర్షణ శక్తి ఉంది అన్నాడు ఒక ఆయన కదా. ఇక మొట్టమొదట ఆ వ్యక్తే భూమికి ఆకర్షణ శక్తి ఉందని ఆ విషయాన్ని కనిపెట్టినందుకు అతనికి మంచి బహుమతి ఇచ్చారు. అతనికి మొట్టమొదట ఈ విషయాన్ని కనిపెట్టిన శాస్త్రవేత్త సర్ ఐజాక్ న్యూటన్ అన్నారు, అవునా? ప్రకృతిలో ఎలాగైతే నిగూఢమై ఉండిపోయినావో ఆ విషయాలు కనుగొన్నందుకు అతను మెచ్చుకున్నారే. బైబిల్లో ఎన్నో రహస్యాలు ఉన్నాయి, బైబిల్లో ఎన్నో మర్మాలు ఉన్నాయి, బైబిల్లో ఎన్నో మర్మాలు నిగుప్తమై ఉన్నాయి. ఈ నిగుప్తమైనటువంటి ఈ మాటలు ఇదిగో ఎవరు విననటువంటి మాట నేను చెబుతాను, ఇప్పటి వరకు మీరు ఎవరు వినలేదు. ఇదిగో నాకు మహాదేవుడు నా విశ్వాసాన్ని బట్టి, నా ప్రవర్తనను బట్టి, నా క్రియలను బట్టి నాకు ఒక చక్కని విషయాన్ని బయలుపరిచాడు అని, ఒక కొత్త విషయం అని చెబుతుంటే ఈరోజు అబద్ధికులు ఏమంటున్నారో తెలుసా? నిజంగానే ఏదో కొత్త విషయం చెప్పేశాడండి ఇతన, ఏదో కొత్త మర్మాన్ని తీసుకొచ్చేసాడండి ఇతన. మరి ఇతను తీసుకురాకముందు నువ్వు చెప్పేపోయావా ఈ విషయం? ఇతను తీసుకురాకముందు నువ్వు చెప్పేయచ్చు కదా, మరి ఎందుకు చెప్పలేదు నువ్వు? అంటే భూమిలో గుప్తమైన రహస్యాలను ఛేదించి దాన్ని కనిపెట్టి బయటికి తీసుకువస్తే అతని శాస్త్రవేత్త అంటున్నావు, అతను గొప్పవాడు అంటున్నాడు, అతను చాలా ఆదర్శప్రాయుడు అంటున్నావు నువ్వు. అలాంటప్పుడు బైబిల్ పరిశోధించి దేవుని యందు భయభక్తులు కలిగి ఎవరికైనాను జ్ఞానము కొదుగా ఉన్న ఎడల దేవుణ్ణి అడుగుమన్నప్పుడు దేవుణ్ణి బ్రతుములాడుకుని అడుక్కుని బైబిల్ మరింతగా పరిశీలించి స్వచ్ఛమైన దేవుని వాక్యాన్ని అందించాలనేటువంటి ఆశతో ఒక చక్కని విషయాన్ని అతడు బయట పెడితే హృదయం అంతా కల్మషంతో నిండిపోయినటువంటి ఈరోజు దౌర్భాగ్యులు ఏం చేస్తున్నారంటే, ఈరోజు అయ్య బాబో కొత్త విషయం కనిపెట్టేసినట్టు, మరి నువ్వే ముందు చెప్పకపోయావా? సర్ ఐజాక్ అంటే ముందు ఎవడన్నా వచ్చి భూ ఆకర్షణ సిద్ధాంతాన్ని ముందు ప్రతిపాదిస్తే అతనికే పేరు వద్దును కదా. వాళ్ళ పేరు కోసం ప్రాకుల్లాడేవారు, మేము దేవుని పేరు కొరకు ప్రాకుల్లాడేవాళ్ళం. ఆలోచించండి. పరలోక మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది, మీకు అనుగ్రహింపబడి ఉన్నది. ఎందుకంటే వారి చెవులు మందమైపోయినవి, వాళ్ళు ఏర్షత్తో నిండుకున్నవారు గనుక చెప్పబడుతున్న వాక్యాన్ని గ్రహించరు. చెప్పబడుతున్న వాక్యాన్ని ఏమాత్రము కూడా గ్రహించకుండా, ఏమాత్రము కూడా ఆలోచించకుండా, వాటిని గ్రహించకుండా 24 గంటలు కూడా బైబిల్లో తప్పు పట్టడానికి ఎవడైతే ప్రయత్నం చేస్తున్నాడో అలాగే ఎదుటి సహోదరుడు చెబుతున్న వాక్యాన్ని తప్పు పట్టాలి, ఆ వాక్యము వాక్యానుసారం కాదని చెప్పేయాలనేటువంటి తపనే కొంత తప్ప అసలు వాక్యాన్ని వాక్యంగా ఎందుకు స్వీకరించరు? మీరు ఎందుకు స్వీకరించరు? ఆలోచించండి.